హాయ్ అండి, welcome to Jayasri All in One. ఈరోజు వీడియో కవరింగ్ గాజులు అనేది మన దగ్గర ఉంటాయి కదండి. కవరింగ్ గాజుల్ని మళ్ళీ రీపాలిషింగ్ చేసుకునేది ఎలాగో చూద్దాం. మన ఇంట్లోనే చాలా వరకు నల్లగా అయిపోతే దాన్ని మనం పడేస్తుంటాం, మళ్ళీ యూజ్ చేయం. నల్లగా అయిపోయిందంటే మళ్ళీ కొత్తది తీసుకుంటాం. అలా కాకుండా మనం ఇంట్లోనే కొంచెం షైనింగ్ చేసుకోవచ్చు. చాలా బాగా కొత్త వాటిలానే వస్తుంది చూడండి. నేనైతే ట్రై చేశాను ఫస్ట్ టైము, నాకు బాగా వచ్చింది. ఇలా చేస్తే ఎలా ఉంటుందని ట్రై చేశాను, బాగుంది. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఒక బౌల్ తీసుకొని మనం 3 పెద్ద సైజు నిమ్మకాయలైనా సరే మనం ఏదైతే కవరింగ్ గాజులు అనేది వేస్తున్నామో దానికి కొంచెం నిండేలాగైతే పర్వాలేదు, ఇంకా బాగుంటుంది రిజల్టు. ఇప్పుడు నాకైతే ఇది ఫుల్గా రావడం లేదు కాబట్టి నా దగ్గర ఉన్న దాంతో ఒక 3 ఉన్నాయి నిమ్మకాయలు నా దగ్గర, దాంతో చేసి చూపిస్తున్నాను మీకు. మనం ఏదైనా కవరింగ్ గాజులనే కాకుండా నెక్లెస్లు కానీ ఏది కానీ అది ఫుల్గా నిండేంతవరకు వేసి ఒక 10-15 నిమిషాలు 1 అవర్ అయినా కూడా వంచేసి ఆ తర్వాత మనము దాన్ని పాలిష్ చేసామంటే బాగా దానిలో ఉన్న మురికంతా వచ్చేసి బాగా నీట్గా మళ్ళీ కొత్త వాటిలా తయారవుతుంది. దాంతోపాటు మనము ఇంకో ఐటెం ఏమేస్తామంటే ఇంకోటి వచ్చి మనకు అందరికి తెలిసే ఉంటుంది కదా, మనము గొలుసులు ఇక్కడ కోల్గేట్ పేస్ట్ అనేది యూజ్ చేస్తాము. ఆ పేస్ట్ అనేది యూజ్ చేసి కూడా మనము ఇంకా తెల్లగా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇది నానబెట్టి గాజులకి బాగా నల్లగా అయిపోయి ఉంటుంది చూడండి, మురికి ఎలా వస్తుందో. అక్కడ మనం ఎక్కువ రఫ్ యూజ్ చేసుకుంటాం గాజుల్ని. అలా వేసినప్పుడు అక్కడంతా ఒక బ్లాక్ కలర్ షేడ్ మాత్రం అయిపోతుంది. అదన్నీ పోగొట్టడానికి మనం చేత్తన్న రఫ్ చేసుకోవచ్చు. ఆ మోడల్తో నేను బ్రష్తో చేయలేకపోయిన వల్ల చేత్తోనే కొంచెం రుద్దుతున్నాను, కానీ బాగా చేత్తో అయినా కానీ బాగా నీట్గా వచ్చేసింది. చూడండి, బాగా కలర్ చేంజ్ అవుతుంది. అలా అన్నిటికీ చేసుకోవాలి మనము. నేనైతే ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఒకటైతే నేను ఇలా చేసి తర్వాత మొత్తం నేను చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. దీంట్లో అయితే మనము కోల్గేట్ పేస్ట్ అనేది యూజ్ చేసి మళ్ళీ దానిపైన మనం ఒకసారి బాగా రుద్దామంటే ఇంకా ఏదైనా మురికి పాడు ఉన్నా కానీ బాగా వచ్చేస్తుందండి. కానీ నీట్గా చాలా బాగుంది రిజల్ట్ అయితే. ప్లీజ్ ట్రై చేయండి అందరూ. మనం ఎంతో ఇష్టంగా కవరింగ్ గోల్డ్ అనేది తీసుకుంటాం, కానీ దాన్ని నల్లగా అవుతానే మనం పడేస్తూ ఉంటాం, ఇంకెందుకు యూస్ కాదు అది వేస్ట్ అనేసి. కానీ మనం రీపాలిషింగ్ చేసుకున్నామంటే ఇంకొద్ది రోజులు యూస్ చేసుకోవచ్చు.
నేను అందుకనేసి ఈ గాజులు వేయకుండా పట్టేస్తున్నాను. కానీ ఇప్పుడు మళ్ళీ ఇది చేసి చూద్దాం ఎలా వస్తుందో అని చేశాను. కానీ రిజల్ట్ అయితే బాగానే ఉంది. మీరు చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అన్నది ఖచ్చితంగా ఇది బాగుంటేనే నేను చేస్తానండి, లేకపోతే ఇది చెయ్యను. కానీ నాకైతే రిజల్ట్ వచ్చింది, బాగానే ఉంది, నాకైతే నచ్చింది. మీకు ఎలా వచ్చిందో చెప్పండి మీరు కూడా. కానీ మనకేముందండి, ఏం ఖర్చు ఏం పెట్టట్లేదు కదా. నిమ్మకాయలు ఒక 3 తీసుకున్నాను. కోల్గేట్ పేస్ట్ అనేది మన ఇంట్లో ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. దాని రెండింటిని ఉపయోగించి కొంచెం ఒక టైం స్పెండ్ చేసామంటే ఒక 5 నిమిషాలు మనకు యూస్ఫుల్గా ఉండే గాజులు అనేది రెడీ చేసుకోవచ్చు. మనం వేస్ట్గా పడేసే గాజులు మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చండి. చూడండి, నేను మళ్ళీ నార్మల్ వాటర్తో కడిగేసాను. గాజులు అయితే బాగా మెరుస్తూ బాగా మురికంతా వెళ్ళిపోయింది, బాగా క్లీన్గా ఉంది. ఏదైనా మెత్తటి క్లాత్తో బాగా తుడిచేసామంటే శుభ్రంగా బాగా ఇంకా బాగా బ్రైట్గా ఉంటుందండి. చూడండి. Thank you for watching friends. Like, subscribe friends, please.